హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే డోరా కేక్స్ అయితే చూపించబోతున్నాను. పదండి చేసేద్దాం. ముందు ఒక బౌల్లో అయితే మైదాపిండి తీసుకోవాలి. అలాగే పంచదార పౌడర్ను కూడా తీసుకోవాలి. దాంట్లో రెండు ఇలాచి వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. నాకు వన్ కప్ అయితే పట్టింది. కలుపుకున్నది మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత నాకైతే టూ కప్స్ మిల్క్ పట్టాయండి. మనం దోశ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా రావాలండి. ఇలా మనం ప్యాన్లో వేసినప్పుడు దాన్ని మనం స్ప్రెడ్ చేయాల్సినంత అవసరం అయితే లేదు, అదే స్ప్రెడ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను క్రీమీకి అయితే డైరీ మిల్క్ తీసుకున్నానండి. ఇలా క్రీమ్ అయితే ఇలా మన డోరా కేక్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ రెసిపీ అండి. టెన్ మినిట్స్లో రెడీ అయిపోయి డోరా కేక్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇష్టంగా కూడా తింటారు.